ఏ మీరుండండి ఎట్లా? దా, వాళ్ళని కూడా తీసుకోండి.
ఉండండి ఉండండి.
మీరు అటు వస్తుంది నడవనా? అటు పో.
నేను మనం ఏదైనా మనం పార్ట్ చేసుకోవచ్చు.
ఉమ్.
మంచిగా.
పాడితే అమ్మవారి పాట పాడాలి, భక్తితో అమ్మవారి భజన చేయాలి,
భజన చేయాలి, పూలతో అమ్మవారి భజన చేయాలి, పూలతో అమ్మవారి పూజ చేయాలి. ప్రతి
దేవి ఆదిశక్తి మహేశ్వరి యోగాగ్నే యోగ సంభుతే మహాలక్ష్మి నమోస్తుతే. స్థూల సూక్ష్మ మహారౌద్రే మహాశక్తి మహోదరి మహాపాపహరే దేవి మహాలక్ష్మి నమోస్తుతే. పద్మాసన స్థితే దేవి పరబ్రహ్మ స్వరూపిణి పరమేశి జగన్మాత మహాలక్ష్మి నమోస్తుతే. జగత్స్థితే జగన్మాత మహాలక్ష్మి నమోస్తుతే. మహాలక్ష్మాష్టక స్తోత్రం యః పఠే భక్తిమాన్ నరః సర్వసిద్ధిమవాప్నోతి రాజ్యం ప్రాప్నోతి సర్వదా. ఏకకాలే పఠే నిత్యం మహాశత్రునాశనం ద్వికాలం పఠే నిత్యం
బోలో లక్ష్మీ మాతా కీ జై, బోలో అంబే మాతా కీ జై.
బియ్యం.
శ్రావణ మాసం వచ్చింది రండోర రండి, మన అమ్మవారి గుడికి వెళ్దాము రండోర రండి. శ్రావణ మాసం వచ్చింది రండోర రండి, మన అమ్మవారి గుడికి వెళ్దాము రండోర రండి. ఆవు పాలను తీసుకెళ్దాము రండోర రండి.
ఆవు పాలను తీసుకెళ్దాం రండి,
మనమందరము కలిసి వెళ్దాము రండోర రండి.
మనమందరము కలిసి వెళ్దాం రండోరా రండి.
రంగురంగుల పూలు ఉంటవి,
రంగురంగుల పూలు ఉంటవి,
పండ్లు ఫలములు చాలా ఉంటవి,
పళ్ళు ఫలములు చాలా ఉంటవి.
అన్నిటితో అభిషేకం ఉంటది రండోర రండి.
వచ్చింది రెండోరా రండి,
రండి మన అమ్మవారి గుడికి వెళ్దాము రండోర రండి. కన్నులార చూసి
రండి,
అభిషేకములో మనము చేద్దాం రండోర రండి.
అభిషేకములు మనము చేద్దాం రెండోరా రండి.
మన కోరికలన్నీ తీర్చే తల్లి మహాలక్ష్మి అమ్మవారు.
మన కోరికలన్నీ తల్లి మహాలక్ష్మి అమ్మవారు.
అమ్మ ఆశీస్సులను మనమందరము తీసుకుందాము రెండో రండి. శ్రావణ మాసం వచ్చింది రెండో రండి, మన అమ్మవారి గుడికి వెళ్దాము రెండో రండి. అడుగున అడుగడుగున మన కండగుంటది,
అడుగడుగున మన కండ ఉంటది,
అన్నిటికీ మన తోడు ఉంటది.
అన్నిటికీ మన తోడు ఉంటది.
అడుగడుగున మన కండ ఉంటది,
అడుగడుగున మన కండ ఉంటది,
అన్నిటికీ మన తోడు ఉంటది.
అన్నిటికీ మన తోడు ఉంటది.
అడుగడుగున మన కండగుంటది, అన్ని తోడుగుంటది. అమ్మకిష్టమైన భజనలు చేద్దాం రెండో రండి, మన అమ్మవారి గుడికి వెళ్దాము రెండో రండి. శ్రావణ మాసం వచ్చింది రెండో రండి, మన అమ్మవారి గుడికి వెళ్దాము రెండో రండి. బోలో అంబే.
అమ్మా ఈ దినము ఎంత సుదినమో, మరువలేము మరువలేము ఈ మధుర క్షణాలు, విడువలేము విడువలేము నీ దివ్య చరణాలు. ఎంత సుదినమో అమ్మా ఈ దినము ఎంత సుదినమో.
ఇగో ఈ కొబ్బరి ముక్క, ఈ చెంబు కొబ్బరి. ఒక కొంచెం ఎత్తు మీద పాట పాడాలి.
గౌరమ్మ అక్కడి అది కుంకుమ భక్తితో అమ్మవారి భజన చేయాలి,
పూలతో అమ్మవారి పూజ చేయాలి. ప్రతిరోజు అమ్మవారి
సేవ చేయాలి.
మల్లెలు మల్లాలు కోసుకొద్దాము, సన్నజాజి పువ్వులు తీసుకొద్దాము, భజన చేయాలి.
ఇట్లా కడదామా, అమ్మవారి భజన చేయాలి.
మల్లెలు మల్లాలు కోసుకొద్దాము, సన్నజాజి పువ్వులు తీసుకొద్దాము, పొన్నాగ పువ్వులు.
ఇవి రెండు ఒకటి రెండు గిట్ల రా వెనకాలకి.
మళ్ళీ మళ్ళీ మంగళహార మహాలక్ష్మి.
పండ్లు గిడ ముందు ఇవన్నీ ముందట అంటే పడుతుందా?
ఇంట్లో పెద్దల చిన్నల బ్రోచే వరలక్ష్మి.
మళ్ళీ మళ్ళీ మంగళ
మహాలక్ష్మి.
ఎక్కడ పెట్టు మంగళ ఆ పంట పంట పక్కకు పెట్టు.
చుట్టి ముత్తైదువుగా దీవింపరమ్మ మళ్ళీ మళ్ళీ మంగళహారతి మహాలక్ష్మి.
మళ్ళీ మళ్ళీ మంగళహారతి మహాలక్ష్మి. ఇంట్లో పెద్దల పిన్నల బ్రోచే శ్రావణ వరలక్ష్మి.
మళ్ళీ మళ్ళీ మంగళహారతి మహాలక్ష్మి.
మళ్ళీ మంగళ లక్ష్మి.
ఒడ్డానం ముక్కల దుద్దులు, కంటలు కడియాలు నగలు, ముత్యాల హారాలు వేసి, రతనాల ఉంగరమే పన్నీరత్తరు గులాబీ జాజులు పోసి శృంగారమునరించు తరి.
కంటలు కడియాలు నగలు, ముత్యాల హారలు వేసి, రతనాల ఉంగరమేసి, పన్నీరత్తరు పూసి, గులాబీ జాజులు పోసి, శృంగారమునరించి తరి మహాలక్ష్మి. ఇంట్లో పెద్దల పిన్నల బ్రోచే శ్రావణ వరలక్ష్మి. మళ్ళీ మళ్ళీ మంగళ హారతి మహాలక్ష్మి. ఇంట్లో పెద్దల చిన్నల బ్రోచే శ్రావణ వరలక్ష్మి. జాజి విరజాజులతో జగదేక మాతను కొలచి జయ హారతులివ్వరే, జయ జయలు పాడరే. మల్లెల మాలలతో జాజి విరజాజులతో జగదేక మాతను కొలచి జయ హారతుల గౌరీ దేవికి గంధాలు పూయరే, గాజులు వేయరే. మల్లెల మాలలతో జాజి పాడరే. మనదైన మహాలక్ష్మి గాయత్రమ్మకు సువర్ణ పుష్పాలు, తులసీదళ మాలలు, మల్లె.
మహాలక్ష్మి మాతకి జై. మన అమ్మకు మన అమ్మ సారే. అందరం ఒక యాభై నుంచి డెబ్బై మంది మా గ్రూప్లో ఉన్నారు. ఈరోజు జగిత్యాల్లో గల మహాలక్ష్మి అమ్మవారి టెంపుల్లో సంవత్సరానికి ఒకసారికి అందరూ వచ్చి అమ్మవారికి ఓడిబియ్యం పోసుకుంటారు. ఆ కార్యక్రమంలో భాగంగా ఈరోజు నార్ల రజని, గంప రజని, రాధ ఆ టీం అందరూ కలిసి సారే పోసుకున్నాము. అందరికీ ఇక్కడికి వచ్చి శ్రావణ మాసంలో అమ్మవారికి ఓడిబియ్యం పోసుకుంటే అంత సకల శుభాలు జరుగుతాయని నానుడి. యాభై సంవత్సరాల నుంచి కూడా, వంద సంవత్సరాల నుంచి కూడా మన పెద్దలందరూ వచ్చి ఇక్కడికి ఓడిబియ్యం పోసుకుంటారు. ఈ తాళ్ళలో ఉంటుంది మహాలక్ష్మి అమ్మ, తాతమ్మ, ఎల్లమ్మ. ఈ మూడింటికి కూడా ముగ్గురు అమ్మ వాళ్ళకు కూడా ఓడిబియ్యం పోసుకొని అందరూ పోయి పిల్ల పాపలతోని చల్లగా ఉంటారు. ఆ భాగంగా మేమంతా వచ్చి ఓడిబియ్యం పోసుకొని సారే పెట్టుకున్నాము. అమ్మవారి ఆశీస్సులు అందరికీ ఉండాలని కోరుకుంటున్నాము. బోలో అంబే.
తట్టల కుడుకలు ఉన్నాయి, పెట్టుకోరు.
మళ్ళీ.
ఇట్లా లైన్ పట్టు. గంప పట్టుకుని వస్తాడు. గంప పోసింది. వెళ్ళిపోయేటోళ్ళు వెళ్ళిపోతారు.
ఇళ్ళనే పెట్టు.
అది పాదాలు కూడా పెట్టి అక్కడ ఆమెకి
మీరు అయ్యేసరికి గంట అవుతుంది అబ్బా,
ఇంతే అయిపోయింది లైన్.
గంట అవుతుంది.
శ్రీదేవీం సర్వ నవదుర్గాం మహాకాళీం బ్రహ్మ విష్ణు శివాత్మిక త్రికాలజ్ఞాన సంపన్న లక్ష్య విభో సమేత గంగాధరం తాం త్రైలోక్య కుటుంబినీం సరస్వతి వందే ముకుంద లక్ష్మీ ప్రసీద సతతం నమతాం శరణ్యే.
మంగళారతా.
త్రికాలం యో జపేద్విద్వాన్ షణ్మాసం విజితేంద్రియః దారిద్ర్యం సమృద్ధ సర్వమాప్నోతి అచ్యుతః. దేవీ నామ సహస్రేషు పుణ్యమష్టోత్తరం శతం ఏన శ్రియమవాప్నోతి కోటి జన్మదరిద్రతః. లఘువారే శతం ధీమ ప్రాతకాలే పఠే నిత్యం సర్వదుఃఖోపశాంతయే పటస్తు చింతయే దేవి సర్వాభరణభూషిత. వేసుకోండి ఎవరన్నా మీరు.
ఉన్నారా ఎవరన్నా?
ఎవరికైనా కావాలంటే ఇయ్యమ్మ, అలా తీసుకున్నారు. అయ్యో సారీ.
అమ్మా రావమ్మ, మాకు అన్నీ నీవమ్మా, ఆత్మల మాకు ఆరాధ్యము నీవమ్మ, ఆదిశక్తి నీవమ్మ, వరములియమ్మ. కింద పెట్టలే సారవోష ఉంది ఎంత ఎంత ఉంది ఇచ్చిన ఇచ్చిన.
వాళ్ళే పెట్టు. ఏమంటావు?
వస్తున్నా, వస్తా ప్రసాదం తీసుకోవా? మీరు పావు గంట అరగంట అంతా రావద్దు ఎప్పుడు.